హాయ్ ఫ్రెండ్స్, anganwadi ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడే నోటిఫికేషన్ అయితే ఒకటైతే రావడం జరిగింది. ఈ జిల్లా నుంచి మొత్తం 11 హెల్పర్ పోస్టులకైతే అడుగుతున్నారు. కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమి అర్హతలు అనేది ఒకసారి చూద్దాం. ఈ వార్త అయితే సాక్షి పేపర్లో రావడం జరిగింది. అంగన్వాడీ సహాయకుల నియామకానికి నోటిఫికేషన్. పార్వతీపురం మన్యం జిల్లాల్లో వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ సహాయకుల పోస్టుల నియామకానికి విడుదల చేసినట్టు ఐసిడిఎస్ పీడీ తెలిపారు.
నోటిఫికేషన్కి
పాలకొండ డివిజన్లో సీతంపేట ప్రాజెక్టు పరిధిలో 2, ప్రాజెక్టు పరిధిలో 1 పోస్టు, కురుపాం ప్రాజెక్టు పరిధిలో 6, పార్వతీపురం డివిజన్లో పార్వతీపురం ప్రాజెక్టు పరిధిలో 1, సాలూరు ప్రాజెక్టు పరిధిలో 1 అంగన్వాడీ సహాయకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
బామిని సాలూరు
ట్రైబల్ గ్రామాలు కావడంతో ఈ హ్యాబిటేషన్ గ్రామాలను అనుసరించి షెడ్యూల్ ట్రైబల్ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు. స్థానికంగా స్థిర నివాసం కలిగిన అర్హులైన వివాహిత మహిళల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. దరఖాస్తులు ఈ నెల 27వ తారీఖు అంటే జనవరి 27వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో అందజేయాలి. ఇంటర్వ్యూ తేదీ మరియు స్థలం గురించి తర్వాత తెలుపుతారు. నిబంధనలు తప్పనిసరి. ఏమేమి ఉంటాయి? స్థానిక స్థిర నివాసం కలిగిన మహిళ వివాహితురాలై ఉండాలి. 2024 జూలై 1వ తేదీ నాటికి 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు మధ్య వయసు కలిగి ఉండాలి. ఎస్టీ కేంద్రాలకు ఎస్టీ కేటగిరీ రోస్టరులో రిజిస్టర్ అయిన పోస్టులకు 21 సంవత్సరాలు నిండిన అభ్యర్థుల లేని పక్షంలో 18 సంవత్సరాలు నిండిన వారిని కూడా పరిగణలోకి తీసుకోనున్నట్టు ఐసిడిఎస్ పీడీ కనకదుర్గ గారు చెప్పారు. 10వ తరగతి ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులు. ఒకవేళ 10వ తరగతి పాస్ అయిన వారు లేకపోతే దానికంటే తక్కువ విద్యార్హత కలిగిన వారిని పరిగణలోకి తీసుకోనున్నారు. బోనస్ మార్కులు ఇలా వస్తాయి. 10వ తరగతి ఉత్తీర్ణత అయితే 50 మార్కులు, ప్రీ స్కూల్ టీచరు, కృషి, pre school management, intermediate board గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా సర్టిఫికెట్ పొందినవారు లేదా ఈసీసీఈ వర్కర్గా పనిచేస్తూ ఉన్నవారు 5 మార్కులు కేటాయిస్తారు. వితంతువులకు 5, మైనార్టీ తీరని పిల్లలు కలిగిన వితంతువులకు 5 మార్కులు, పూర్తి అనాథ బాల సదన్ ప్రభుత్వ సంస్థలలో నివసించి మంచి నడవడిక సత్ప్రవర్తన సర్టిఫికెట్ కలిగిన వారికి 10 మార్కులు, అర్హత కలిగిన దివ్యాంగులకు 5 మార్కులు, మౌఖిక ఇంటర్వ్యూకి 20 మార్కులు, వెరసి 100 మార్కులకు పరిగణించనున్నట్టు ఐసిడిఎస్ పీడీ గారు కనకదుర్గ గారు వివరించారు. మరి ఇవైతే మొత్తం 11 పోస్టులు అండి అంగన్వాడీ హెల్పర్కి సంబంధించిన పోస్టులు. కాబట్టి అర్హులైన వారు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోగలరని కోరుతున్నారు. Thank you friends.